తన కూలీలో 90% డబ్బుతో మొక్కలు కొనుగోలు చేస్తున్న ఒడిశాకు చెందిన గుంధీరాం జనా కథనంపై అరికపూడి సేవా ట్రస్ట్ స్పందించింది. ఈనాడు ఈటీవీలో ఇచ్చిన కథనంపై కదిలిన ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ రఘు అతనికి సాయాన్ని అందించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం బీడీఎల్ కాలనీలో నివాసముంటున్న రఘు గొంతిరాం జనా 1,00,000 మొక్కలు నాటి ఈ తరానికి స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు. ఒడియా రాకపోవడంతో గుంథీరాం జనా సమీప గ్రామస్తుడు మనోరంజన్ మహాపాత్ర సహకారాన్ని తీసుకున్నారు. ఆయన కుటుంబ పరిస్థితి తెలుసుకుని నిత్యావసరాలు అందించారు. గుడిసెకు మరమ్మతులు చేయించి బాగు చేయించనున్నారు.
వేల రూపాయలు విలువైనటువంటి 4 క్వింటల రైసు, అలానే ఒక సంవత్సరానికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనుగోలు చేసి అక్కడ వారికి అక్కడ మన ఇక్కడ ఉన్న ట్రస్ట్ యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా అక్కడ అందించడం జరిగింది. అలానే వాళ్ళ ఇంటి కొలాప్స్ అయ్యే పరిస్థితిని కూడా గమనించాము. కాబట్టి 2 రోజుల్లోనే శనివారం నాడు మేము అక్కడికి వెళ్ళి ఈ యొక్క రూఫ్ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా రీబిల్డ్ చేసి మళ్ళీ దాని తాత్కాలిక మరమ్మతులన్నీ కూడా చేయాలనుకుంటా ఉన్నాం.
నా సైడ్లో ఎంత పాసిబుల్ అంటే అన్ని హెల్ప్ చేసా సార్కి. ఫ్రెండ్స్కి కాల్ చేసి ఆ గుంతిరామ్ జనా పర్సన్ దగ్గరకి కాంటాక్ట్ చేసా. తర్వాత ఏమేం పాసిబుల్ అయింది సార్ సైడ్ నుంచి నేను అన్నీ చేసా. ఇప్పుడు నెక్స్ట్ 2 డేస్లో ఇంకా ఒడిశా వెళ్ళి అక్కడ చూద్దాం సిచ్యువేషన్ చూసి తర్వాత సార్ కూడా న్యూ కొత్త హౌస్ పెడతాం అక్కడ చెప్పింది సార్. ఇప్పుడు రఘు సార్కి సైడ్ నుంచి నేను అన్నీ సపోర్ట్ చేస్తాం సార్.